హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగిన నవల పదవ భాగం. నెల రోజుల్లో పాస్పోర్ట్ వచ్చింది. మరో పదిహేను రోజుల్లో గోపాల్ వల్ల వీసా కూడా తేలిగ్గానే వచ్చింది. బొంబాయి నుండి న్యూయార్క్కి టికెట్ కన్ఫర్మ్ కావడానికి మరో పదిహేను రోజులు పట్టింది. కారులో హైదరాబాదు వచ్చి అక్కడి నుండి బాంబేకి విమానంలో వెళ్లారు రామలింగేశ్వరరావు, అన్నపూర్ణేశ్వరి. తల్లికి అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్నాడు. ప్రయాణంలో ఎలా ఉండాలో జాగ్రత్తలు చెప్పాడు. ఆవిడ లగేజ్ తానే బుక్ చేశాడు. అదే ఫ్లైట్లో ప్రయాణించే భార్యాభర్తలు కలిశారు. వాళ్ళు తెలుగు వాళ్ళు, న్యూజెర్సీలో స్థిరపడ్డారు. పెద్దవాళ్ళు, డాక్టర్ గోపాల్కి తెలిసిన వాళ్ళు. వాళ్ళు అన్ అన్నపూర్ణేశ్వరిని జాగ్రత్తగా మేము చూసుకుంటామన్నారు. మూడు గంటలకు విమానం బయలుదేరుతుందనగా రెండున్నర గంటలకే బోర్డింగ్కి అనౌన్స్మెంట్ వచ్చింది. ఎప్పుడూ విడిచి ఉండలేదేమో కొడుకును కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకుంది అన్నపూర్ణేశ్వరి. ఆమెకు ధైర్యం చెప్పి పంపించాడు రామలింగేశ్వరరావు. ఆవిడకు విమానాశ్రయంలో గాని విమానంలో గాని పద్ధతులు అనుభవం లేదు. కానీ పరిచయమైన దంపతులిద్దరూ ఆమెను తమ వెంట పెట్టుకుని లోపలికి తీసుకువెళ్లారు. ప్రయాణికులు తప్ప లోపలకు ఇతరులు పోకూడదు. అన్నపూర్ణేశ్వరికి తెలుగు దంపతులు తోడు ఉన్నారు కాబట్టి ఇబ్బంది పడటానికి ఏమీ ఉండదు కాబట్టి వాళ్ళు కనుమరుగు కాగానే వెనక్కి వచ్చి లాంజ్లో కాసేపు కూర్చున్నాడు రామలింగేశ్వరరావు. సరిగ్గా తెల్లవారుజామున మూడు ఇరవై నిమిషాలకు న్యూయార్క్ బయలుదేరిన ఎయిర్ ఇండియా జంబో జెట్ విమానం బాంబే సహార్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ తీసుకుంది. విమానం వెళ్ళిపోయినా రామలింగేశ్వరరావు అక్కడే కూర్చున్నాడు. ఎందుకంటే తను హైదరాబాద్ వెళ్ళడానికి ఉదయం ఆరు గంటలకి ఫ్లైట్ ఉంది. అందుకే తల్లితో పాటు హోటల్ గది ఖాళీ చేసి తన సూట్ కేసుతో ఎయిర్పోర్టుకి వచ్చేశాడు. విమానం బయలుదేరి వెళ్ళిన పావు గంట తర్వాత తన సెల్ నుంచి అమెరికాలోని తమ్ముడికి ఫోన్ చేశాడు. వెంటనే లైన్లోకి వచ్చాడు గోపాల్. ఏమైందన్నయ్య, అమ్మ అమ్మ బయలుదేరిందా అడిగాడు అతను. విమానం బయలుదేరి పావుగంట అయింది. నేను ఇంకా ఇక్కడే ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఆరు గంటలకి హైదరాబాద్ ఫ్లైట్ ఉంది. అందులో ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఎస్కే రావు అని భార్యాభర్తలిద్దరూ తెలుగు వాళ్ళు అదే విమానంలో వస్తున్నారు. అమ్మను జాగ్రత్తగా చూసుకుంటామన్నారు. ఆయనకు నువ్వు తెలుసని కూడా చెప్పాడు. కాదంటే సుమారు ఇరవై నాలుగు గంటలు విమాన ప్రయాణంలో అమ్మకి ఎలా ఉంటుందోనని నా భయం అంటూ వివరించాడు. ఏం భయం లేదన్నయ్య, క్షేమంగా ఇక్కడికి వచ్చేస్తుంది. విమానం రావడానికి గంట ముందే మేము న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఉండి రిసీవ్ చేసుకుంటాం. అక్కడి నుంచే ఫోన్ చేసి అమ్మతో మాట్లాడిస్తా కదా, don't worry అంటూ ధైర్యం చెప్పాడు గోపాల్. అలాగే తమ్ముడు, అయితే ఒక్క మాట నీతో చెప్పాలనుకుంటున్నాను. చెప్పన్నయ్యా, ఏంటది?
బిడ్డలు ఎంత గొప్పవాళ్లైనా తల్లికి వాళ్ళు చిన్నవాళ్లుగానే కనిపిస్తారు. అమ్మ స్వభావం నీకు బాగా తెలుసు. మన కోసం ఎంతో కష్టపడింది, ఇప్పటికీ కష్టపడుతుంది. కష్టపడటమే జీవితం అంటుంది. తీరికగా కూర్చుని సుఖంగా ఉండే స్వభావం కాదు. మనమంటే ప్రాణం అమ్మకి. పైగా మీరు అమెరికాలో ఉంటున్నారు. అక్కడి పరిస్థితులు అమ్మకు అస్సలు తెలియవు. అందుకే చెప్తున్నాను, అమ్మ మనసు కష్టపెట్టకుండా చూసుకో తమ్ముడు. అన్నయ్య, నువ్వింతగా చెప్పాలా? నీకే కాదు, నాకు అమ్మంటే ప్రాణం. అటువంటి తల్లి కడుపున పుట్టడం మన అదృష్టం. అమ్మ ఇక్కడికి వస్తుందంటేనే మా అందరికీ ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నిశ్చింతగా ఉండన్నయ్య. ఊళ్ళో ఎంత సంతోషంగా ఉందో అంతకన్నా ఎక్కువ సంతోషంగా మా దగ్గర ఉంటుంది. నువ్వే చూద్దువు గాని. ఉంటాను. సరే. లైన్ కట్ చేసి సెల్ జేబులో వేసుకున్నాడు రామలింగేశ్వరరావు. అక్కడే మరి కొంతసేపు కూర్చున్నాడు. తల్లిని అంత దూరం పంపిస్తున్నందుకు బాధగానే ఉంది, కానీ తప్పదు. అక్కడి నుండి లేచి బయటికొచ్చి కాఫీ స్టాల్లో కాఫీ తాగాడు. పక్కనే ఉన్న డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లోకి అడుగుపెట్టి అక్కడి లాంజ్లో కునికిపాట్లు పడుతూ చాలాసేపు కూర్చున్నాడు. ఉదయం ఐదున్నర గంట అతను ఎక్కాల్సిన విమానం వచ్చింది. విమానం ఎక్కి కూర్చున్నాడో లేదో అలా నిద్రపట్టేసింది. తిరిగి హైదరాబాద్ చేరుకున్నాక గాని మెలకువ రాలేదు. అమెరికా డెట్రాయిట్ నగరంలో చీకటి పడక ముందు నుంచే సన్నగా వర్షం పడుతుంది. కార్ల పరిశ్రమ పేరెన్నికగన్న నగరం అది. కార్లు తయారీ మాత్రమే కాదు, ఆటోమొబైల్ ఇంజనీరింగ్కు సంబంధించిన కాలేజీలు ఉన్నాయి. నగరం ఒక పక్క ఎంత ప్రశాంతంగా ఉంటుందో మరోపక్క అంత హడావిడిగా ఉంటుంది. ఇక్కడ క్రైమ్ రేట్ కూడా తక్కువ. ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఇంకా ఆయా కోర్సుల్లో చదివే పిల్ల తెలుగు స్టూడెంట్స్ కూడా ఉంటారు. డాక్టర్ గోపాల్ నిమ్మగడ్డ నివసించే విలాసవంతమైన ఆ భవంతి దేదీప్యమానంగా లైట్లతో ప్రకాశిస్తుంది. బాంబే ఎయిర్పోర్ట్లో తెల్లవారుజామున సుమారు నాలుగు గంటలకు అన్న రామలింగేశ్వరరావు తనకి ఫోన్ చేసిన సమయానికి అక్కడ సాయంత్రం నాలుగు దాటింది సమయం. ఆసుపత్రిలో ఎమర్జెన్సీ ఆపరేషన్ ఒకటి ముగించుకొని బయటికి వస్తుండగా ఆ ఫోన్ కాల్ వచ్చింది. అన్నతో మాట్లాడిన వెనకే తన కారులో బయలుదేరి ఇంటికి వచ్చేశాడు ఆయన. అప్పటికింకా పిల్లలిద్దరూ ఇంటికి రాలేదు. ఎప్పటిలాగే భర్త ఇంటికొచ్చి హాల్లో కూర్చోగానే ఆయనకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది సత్యవతి. కూర్చో, మనం కాసేపు మాట్లాడుకోవాలి అన్నాడు కాఫీ అందుకుంటూ. ఏదన్నా విశేషమా ఏమిటి? ఎదురుగా కూర్చుంటూ అడిగింది. అలాంటిదే చెప్పుకో చూద్దాం అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. అవునా, అర్థమైంది. అత్తయ్య బయలుదేరారు అంతేగా అంది ఉత్సాహంగా. అవునన్నట్టు తలూపాడు. కాఫీ కప్పు టీపాయ్ మీద ఉంచి టై లూజ్ చేసుకుని రిలాక్స్డ్గా సోఫాలో చేరబడ్డాడు. సత్యవతి ఆయన షూస్ విప్పి పక్కన పెట్టి తిరిగి ఎదురుగా సోఫాలో కూర్చుంది. ఎప్పుడు బయలుదేరారు అడిగింది. గంట క్రితం అన్నయ్య బాంబే ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేశాడు. ఎయిర్ ఇండియా విమానంలో వస్తుంది. మనం న్యూయార్క్ ఎయిర్పోర్టుకి వెళ్ళి రిసీవ్ చేసుకుందాం, కారులో వెళదాం ఉత్సాహంగా చెప్పాడు. అలాగే అంది. వీళ్ళిద్దరూ కాలేజీ నుంచి ఇంకా రాలేదా? శివాని వచ్చేసింది, గదిలో ఉంది. అనంత్ ఇంకా రాలేదు, వచ్చే టైం అయింది. ఆరు లోపలే ఇంటికి చేరుకోవాలని స్ట్రిక్ట్గా చెప్పాను. వచ్చేస్తారు వచ్చేస్తాడు అంది. నాకు డౌటే, ఏదో పార్టీ ఉందని లేట్ చేయొచ్చు. ఎందుకైనా మంచిది, వాడి సెల్కి ఫోన్ చేసి మరోసారి హెచ్చరించు. వాళ్ళిద్దరితో మనం ప్రత్యేకించి మాట్లాడాలి. బట్ ఇప్పుడు కాదు, భోజనాలు అయ్యాక అంటూ లేచి స్నానానికి వెళ్ళిపోయాడు ఆయన. రాత్రి ఏడు గంటలకి అనంతసాయి కారు పోర్టికోలో ఆగింది. అప్పటికి బయట వర్షం జోరు కూడా అధిక అధికరించింది. వాతావరణం చాలా చలిగా ఉంది. Mummy, this is not good, party miss అయ్యాను నీ మూలంగా. అర్జెంట్ పనేముంది, ఇంటికి రమ్మని ఫోన్ చేశావు? వస్తూనే తల్లి మీద అలిగాడు అనంత్. డాడీ ఇంట్లో ఉన్నారు, మీతో మాట్లాడాలంటున్నారు. కాసేపు నోరు మూసుకొని డ్రెస్ చేంజ్ చేసుకురా అంది ఆర్డర్ వేస్తున్నట్టు సత్యవతి. డాడీ ఇంట్లో ఉన్నారనగానే ఇక మాట్లాడలేదు అనంత్. రాత్రి ఎనిమిది గంటలకు భోజ భోంచేశారంతా. భోజనాల తర్వాత తీరిగ్గా హాల్లో కూర్చున్నాక అప్పుడు పిల్లలిద్దరినీ పిలిచాడు గోపాల్. బుద్ధిమంతుల్లా వచ్చి తల్లిదండ్రుల ఎదురుగా సోఫాలో కూర్చున్నారు అనంతసాయి, సాయి శివానీలు ఇద్దరు. మీ ఇద్దరికీ ఒక ముఖ్య విషయం చెప్పాలి, అందుకే పిలిచాను అన్నాడు గోపాల్. చెప్పండి అన్నాడు అనంత్. మీ నాయనమ్మ మన ఇంటికి వస్తుంది. రేపు మీ అమ్మ నేను న్యూయార్క్ వెళ్ళి మా అమ్మను రిసీవ్ చేసుకొని తీసుకొస్తాం. ఆవిడ ఇక్కడ ఉన్నంతకాలం మీ ఇద్దరూ బుద్ధిగా ఉండాలి, మన పద్ధతులు పాటించాలి, అర్థమైందా? Yes dad. Daddy మమ్మీలను కొద్ది రోజులు పక్కన పెట్టండి. నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, మా అమ్మకు మన సంస్కృతి సాంప్రదాయాలంటే చాలా ఇష్టం. మనం తెలుగు వాళ్ళం, ఆంధ్రులం, మనకంటూ ఆచారాలు, కట్టుబాట్లు, పద్ధతులు ఉన్నాయి. వాటిలో నేను పెరిగి పెద్దవాణ్ణయ్యాను కాబట్టే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాం. మమ్మీని అమ్మ అని పిలవాలి, డాడీని నాన్న అని పిలవాలి. బయటికి వెళ్ళినప్పుడు మనం ఇక్కడి పద్ధతుల్లో నడుచుకున్నా ఇంట్లో మాత్రం మన సాంప్రదాయం ప్రకారం నడుచుకోవాలి. పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేయడం, పార్టీలు, పిక్నిక్లని తిరిగి అర్ధరాత్రి కొంపకు చేరటం, ముఖ్యంగా డ్రింక్ చేయడం మా అమ్మకు అస్సలు నచ్చదు. ఇంతకుముందు మీకు మన పద్ధతుల్లో డ్రెస్సులు వేసి ఫోటోలు తీసి మీ నాయనమ్మకు పంపించాం. ఇప్పుడు ఆవిడే ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఫోటోలు దిగినట్లు కానీ ఇక్కడ మీరు ఆవిడకు కనపడాలి, అర్థమైందా అంటూ హెచ్చరించాడు. సారీ సారీ డాడ్, లంగా ఓణీలు, చీరా జాకెట్లు, చెవులకి కాళ్లకి నగలు, what non sense. జిప్సీలా వేషం వేస్తే ఇక్కడి వాళ్ళు నన్ను చూసి నవ్వుతారు. I can't do it అంది అసహనంగా Shivani. You will do it. మీరు పద్ధతిగా ఉంటేనే మా అమ్మకు నచ్చుతుంది. అనంత్, నువ్వు ఇక నుంచి నీట్గా డ్రెస్ చేసుకోక తప్పదు. శివాని, నీ విషయంలో ఇంట్లో అలా ఉండక తప్పదు. కాలేజీకి వెళ్ళేటప్పుడు మామూలుగా వెళ్ళొచ్చు అన్నాడు గోపాల్. అయినా నాయనమ్మ ఇప్పుడే రావాలా? నాకు నచ్చలేదు. పోనీ మీకు నచ్చేలా ఎప్పుడు రమ్మంటారో చెప్పండి. ఎయిర్పోర్ట్లోంచే మరో విమానంలో ఇండియాకు పంపించేస్తాను అన్నాడు చిరాగ్గా గోపాల్. పిల్లల పద్ధతి సత్యవతికి కూడా కోపం రప్పించింది. మీరాగండి. ఏరా అనంత్, ఆవిడ వచ్చాక కూడా ఇలాగే పెడసరంగా ప్రవర్తిస్తావా? రాక రాక నాయనమ్మ అంత దూరం నుంచి మనల్ని చూడటానికి వస్తుందంటే మీకు సంతోషంగా లేదా అంటూ అన్నా చెల్లెళ్ళిద్దరినీ చూస్తూ అడిగింది. సంతోషంగా లేదని ఎందుకంటాం మమ్మీ, కానీ ఇండియా పద్ధతుల్లో ఇలా ఉండాలి అలా చేయకూడదు అంటేనే మాకు ఇబ్బందిగా ఉంది. అంతేగా సిస్టర్ అంటూ చెల్లెలి వంక చూశాడు అనంతసాయి. మన పద్ధతుల్లో మనం ఉంటే నాయనమ్మకు వచ్చిన నష్టం ఏంటి అంది శివాని. నష్టం చాలా ఉంది, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆవిడ మన దగ్గర ఉన్నన్ని రోజులు సంతోషపడేలా ప్రవర్తించండి. ప్రవర్తించటం కాదు, ఆమెకి నచ్చిన పద్ధతుల్లోనే ఉండాలి. అదే మీరు నాకు ఇచ్చే గౌరవం అన్నాడు శాసిస్తున్నట్టు గోపాల్. కాసేపటికి ఏమనుకున్నారో ఏమో గాని అనంతసాయి రాజీకొస్తూ ఓకే డాడ్ అన్నాడు. డాడీ కాదు, తెలుగులో నాన్నగారు అనాలి గుర్తు చేసింది సత్యవతి. అలాగే నాన్నగారు అన్నాడు. నీ సంగతేమిటి కూతుర్ని అడిగాడు గోపాల్. అలాగే నాన్నగారు అంది శివాని ఒత్తి పలుకుతూ. బాగుంది, ఇంట్లో మీరు ఇలాగే అమ్మా నాన్న అనాలి. ఇంగ్లీషు బయట మాత్రమే ఉపయోగించాలి, అర్థమైందా? నాయనమ్మ రాగానే ఎలా పలకరిస్తావో చెప్పు అంటూ అడిగాడు కూతుర్ని. Hello granny, how are you అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి అంది ఉత్సాహంగా శివాని. ఆ మాటలతో సత్యవతికి నవ్వాగక పెద్దగా నవ్వేసింది. శివాని ముఖం చిన్నబుచ్చుకుంది. గోపాల్కి కూడా నవ్వాగలేదు. నాకు అనుమానంగానే ఉంది సత్య, మా అమ్మ ముందు బలవంతంగా ఖచ్చితంగా వీళ్ళు మన పరువు తీసేట్టున్నారు అన్నాడు నవ్వాపుకుంటూ. పోనీ ఎలా పలకరించాలో చెప్పొచ్చుగా. అలాగే పలకరిస్తాం అన్నాడు అనంత్. ముందు మీరు తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఏంటో తెలుసా? మా అమ్మకి తెలుగు తప్ప ఇంకో భాష రాదు. అంచేత ఏం మాట్లాడినా ఆవిడతో తెలుగులోనే మాట్లాడాలి. చెప్పు సత్య, ఇప్పటినుంచే అలవాటు చేయకపోతే మా అమ్మ నెల తిరగకుండానే ఇండియా వెళ్ళిపోతానంటుంది, పేచీ పెడుతుంది అన్నాడు భార్యతో. ఆ సమస్య ఉండదులేండి, మన పిల్లలు మంచివాళ్ళు, చెప్పినట్టు వింటారు. ఏరా అనంత్, వింటారుగా? అర్థమయ్యేలా చెప్తే తప్పకుండా వింటాం మమ్మీ. మమ్మీ కాదు, అమ్మ అనే పిలవాలి. ఆవిడ రాగానే నాయనమ్మ బావున్నారా? మన వాళ్ళంతా ఎలా ఉన్నారు? పెదనాన్న పెద్దమ్మ క్షేమంగా ఉన్నారా? పిల్లలు బాగున్నారు కదా? మామయ్య అత్తయ్య వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అంటూ ఇలా పేరు పేరున అందరినీ అడిగి యో యోగక్షేమ సమాచారాలు అడిగి తెలుసుకోవాలి. ఇవన్నీ ఒక్కరే అడగ అడగనక్కర్లేదు. శివాని నువ్వు మార్చి మార్చి అడగొచ్చు. ఇంకా వ్యవసాయం ఎలా ఉంది? ఊళ్ళో అంతా బాగున్నారా? నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఇలా ఎన్నో కుశల ప్రశ్నలు అడగొచ్చు. కూర్చోండి నాయనమ్మ, ఏం తీసుకుంటారు అంటూ ప్రేమగా మాట్లాడితే ఆవిడ సంతోషిస్తుంది అంటూ వివరించింది సత్యవతి. మరో ముఖ్య విషయం ఏంటో తెలుసా? అత్తయ్య మామయ్యల గురించి అడిగాక నవీన్ మహేశ్వరి గురించి అడగడం మర్చిపోకూడదు. నవీన్ శివానీకి బావ అయితే మహేశ్వరి నీకు మరదలు. మీకు పెళ్ళిళ్ళు చేయాలని నాయనమ్మ ఆశ. మేమంతా చిన్నప్పటి నుంచి అనుకున్నదే అంటూ హెచ్చరించాడు గోపాల్. తండ్రి మాటలకు అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ ఇబ్బందిగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఉన్నట్టుండి లేచాడు అనంతసాయి. నాన్నగారు, వాళ్ళు మన బంధువులు కావలసిన వాళ్ళు, అంతవరకే. పెళ్లి విషయంలో మాత్రం నాకు స్వతంత్రం కావాలి. మరదలని ఎక్కడో ఇండియాలో ఉన్న పిల్లని చేసుకోమంటే I can't అంటూ లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతడు కనీసం తన అభిప్రాయం చెప్పి వెళ్ళాడు. కానీ శివాని పెదవి విప్పకుండా లేచి కోపాన్ని అదుపు చేసుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళ తీరు నచ్చని డాక్టర్ గోపాల్, సత్యవతి దంపతులు తలలు పట్టుకుని అలా కూర్చుండిపోయారు. తరువాయి భాగం మరో వీడియోలో.